భాగంగా ఈరోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి మఠానికి వచ్చాము. అయితే మనకి కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మం గారి నడయాడిన ప్రాంతాన్ని మేము సందర్శించడం జరిగింది. లోపలికి వెళ్ళి చూద్దాం ఆ వీడియోని. మరిన్ని విశేషాలతో వీడియోని కంటిన్యూ చేద్దాం రండి. మనం బ్రహ్మంగారు నడయాడిన ప్రాంతంలో ఉన్నాము. ఆ గుళ్ళోనే మఠం అంటారు కదా, ఆ మఠం బ్రహ్మంగారి మఠంలో ఉన్నాం.
బ్రహ్మగారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో ఉన్నామమ్మా మనం.
చెప్పండి, మా తాతల కాలం నాటి నుంచి నాన్నలు బ్రహ్మగారికి కాలజ్ఞానం అని చెప్పారు, కానీ మాకు కొంచెమే తెలుసు, పెద్దగా తెలీదు. మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి.
మనం వచ్చేటప్పుడు బనగానపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గర అచ్చమ్మ గారిని ఆవిడ దగ్గర గోకాపరిగా పనిచేశాడమ్మ ఈయన.
అంటే ఆయన ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు,
కందిమల్లయ్యపల్లిలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు అన్నది కాదు, అర్థమైందమ్మా.
ఎక్కడ పుట్టారు ఏంటి అనేది తెలీదు. ఓకే, అర్థమైంది.
ఈ కందిమల్లయ్యపల్లి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాడు, వివాహం చేసుకున్నాడు, సంతానం పడయ్యాడు. ఈ పరిస్థితి ఇక్కడ జీవ సమాధి బనగానపల్లి.
ఓకే, కాలజ్ఞానం ఎక్కడ రాశారు? బనగానపల్లిలో రాశారు.
బనగానపల్లిలో అచ్చమ్మ గారి దగ్గర పనిచేసేటప్పుడు గోవులు కాపరిగా ఉన్నప్పుడు చేశాడు అక్కడ.
ఇది ఇది ఏ ఊరు ఇప్పుడు? ఇది కందిమల్.
ఇది కందిమల్లపల్లి, ఇది కందిమల్లయ్యపల్లి, అది బనగానపల్లి.
ఓకే.
ఆ బనగానపల్లిలో ఆయన కాలజ్ఞానాన్ని రచించి ఆ వేప చెట్టు కింద పాతాడు.
ఏమైనా కాలజ్ఞానంలో విషయాలు రెండు విషయాలు పంచుకోండి.
కాలజ్ఞానంలో విషయాలు తమకు తెలియని ఏముండవు, కానీ స్త్రీ పురుషులకి ఇక భేదం ఉండదు, ఏదో అంటాడే లాగు చొక్కాలతో తిరుగుతారు, ఆడదెవరో మగోడెవరో తెలియదు, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది
అలాగే తిరుగుతున్నారు ఇప్పుడు.
ఏమంటే
పురుష ప్రపంచం అని. అలాగే ఆ కాలజ్ఞానం అంతా ఆయన రాశాడు.
ఓకే, ఈయన కూడా చెప్తారు కాలజ్ఞానంలో విషయాలు ఏదైనా ఒక విషయం.
వేప చెట్టు కాలు
చాలా బ్రహ్మంగారి జీవిత చరిత్ర బోల్డంత ఉంది, మనకేం తెలుసమ్మా, మాకు తెలియదు.
ఆయన రాసినట్లో నిజమేమైనా ఇంకా అవ్వాల్సినవి ఏమన్నా ఉన్నాయా? ఒకటేమో మనం ఇప్పుడు అక్కడ చూసాం యాగంటిలో,
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి,
యాగంటి బసవయ్య రంకె వేసాడు అన్నాడు.
యాగంటి బసవే చూసాం.
ఇంకా ఉన్నాయమ్మా.
రంకె వేస్తాడు కలియుగాంతంలో అన్నాడు.
చెప్పండి ఒక్కటేదన్నా.
బ్రహ్మంగారు చెప్పిందంటే ఎంపల చెట్టుకి నుచ్చునేసేవాడు పుట్టాలంట.
అంటే అంటే
ఎంపల చెట్టుకి నుచ్చునేసేవాళ్ళు ఆ చెట్టు ఎంత ఉంటుంది,
ఎంపల చెట్టు అంటే ఈ సైజే ఉంటుందమ్మా, దానికి
ఆ దానికి నుచ్చునేసేవాడు
నాకులాగా.
నిచ్చెనేసేవాడు పుడతారిక.
పుడతారంట.
ఓకే,
ఏడు దొడ్లు ఒక దొడ్డు అవుద్దంట.
అంటే వాడు పెరిగినా
అంటే పొట్టిగా పుడతారా?
అంతేగా మరి.
అసలు మనిషి యొక్క నిడివే తగ్గిపోద్దమ్మా.
ఓకే.
త్రేతాయుగం నాడు మనుషులు ఒక నాలుగు మూడు తాడు చెట్ల పరిమాణంలో ఉండేది త్రేతాయుగం నాటి మనుషులు.
ప్రస్తుతానికి అది ఒకటే ఉందమ్మా, అన్నీ జరుగుతూనే ఉన్నాయి.
మొన్న
ఆడవాళ్ళు మగవాళ్ళు మామూలుగా బట్టలని రాజ్యాలు వెళ్తామని ఎర్రమండల రాజ్యం వెళ్తారన్నారు, ఇందిరాగాంధీ వెళ్ళింది. అట్లా మొత్తం జరుగు వస్తానే ఉన్నాయి మొత్తం.
ఓకే ఓకే.
ఇప్పుడు మన
ఆ ఎంపల చెట్టు నుచ్చునేసే పెట్టుకు ఇంకా చూడాల మనం.
అది చూడలే.
ఏడు దొడ్లు ఒక దొడ్డు అయితే అయిపోతున్నాయి.
అంటే ఏంటి?
ఏడు కుటుంబాలు కలిపి కుటుంబం అవుద్ది.
ఉమ్మడి కుటుంబాలు వల్ల ఒక
ఒక ఉమ్మడి ఉమ్మడి కుటుంబాలలో మామూలు.
పోతాయి అని
ఒకటైపోతాయమ్మా.
ఉమ్.
మా ఊళ్ళో భట్రాజులు అని యాభై ఇళ్ళు ఉన్నాయి.
ఆ.
ఒక ఇల్లు లేదు ఇప్పుడు.
ఓ, వాళ్ళ కుటుంబం మొత్తం యాభై యాభై ఓకే.
యాభై ఇళ్ళు అలాయి.
వాళ్ళ
ఒక్కడు వెళ్ళిపోయారు, దేశాలు ఇప్పుడు పోయారు కొందరు.
విడిపోయారు, ఎవరికాళ్ళకి సింగిల్ సింగిల్గా
చాలా మంది పోయారండి.
రోజు కూడా లేదు.
ఫ్యామిలీస్ సపరేట్ అయిపోతున్నారు. ఉమ్.
ఆ విధంగా తయారవుతాయి అని చెప్పి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక భటుడు ఉన్నాడమ్మా.
ఉమ్.
ఒక భటుడు రెండు వందల డెబ్భై కేజీలు కవచం దొరికిందంట ఒక బావిలో.
ఉమ్. ఉమ్.
అంటే నిడివి గురించి చెప్తున్నానమ్మా.
ఆ, ఆ, అదే అదే చెప్పండి.
రెండు వందల డెబ్బై కేజీలు శిరస్నానంతో సహా ఐదు వందల కేజీలు వచ్చింది.
ఉమ్.
అంటే అవి మోసి యుద్ధం చేసేవాడంట ఈటి పట్టుకుని.
అబ్బా.
అంటే ఒక భటుడు ఆనాటి, అంటే అప్పుడు పర్సనాలిటీ అలా ఉండేది.
ఉమ్. ఉమ్.
ఇవాళ మనం యాభై కేజీల బస్తా మొయ్యలేకపోతున్నాం, పాతి కేజీల బస్తా మొయ్యలేము.
యాభై కేజీలు కాదండి, ఆడవాళ్ళు హ్యాండ్ బ్యాగ్ మోయలేకపోతున్నారు.
ఆడవాళ్ళకి సంగతి, మగవాళ్ళు కూడా పాతి కేజీల బస్తా మొయ్యలేకపోతున్నాం.
ఉమ్. ఉమ్.
ఇంట్లో బియ్యం కట్ట తీసుకొస్తే బండి మీద నుంచి ఇంట్లోకి తీసుకురావడానికి ఆయాసపడుతున్నాం.
ఉమ్.
అంటే అది రేపొద్దున ఎంప చెట్టుకు నిచ్చిన అంటే ఆ బొక్కిన సైజులో వస్తాడు.
అబ్బే
ఆ, దానికన్నా తక్కువే.
కాదు కాదండి, దానికి నిచ్చిన వెయ్యాలి, దానికి నిచ్చినేసి ఎక్కుతాడు.
ఉమ్. ఉమ్.
అవునండి, అంత ఉన్నాడు చెట్టు, ఇది ఇంత ఉంటుందంట చెట్టు.
అదే అదే బొక్కితే చూడండి, అదే బొక్కిన
అంటే
ఆ చెట్టు నుంచి లేచేవాడు పుడతారు.
సైజే.
అంటే తంగేడు చెట్టు అంటే తెలుసు, కొంచెం చిన్నగా ఉంటుందని.
అదే అదే ఎంపల చెట్టు అంటారు,
ఎంపల చెట్టు అంటారు దాన్ని.
వెంపల చెట్టు.
ఎంపల చెట్టుకు నిచ్చినేసేవాడు అని అంటారు.
ఉమ్. మీరు చెప్తారా ఏమైనా మీకు మీ పెద్దలు చెప్పిన విషయం కానీ?
ఏ మనకు ఇక్కడ గురించి తెలియదండి, ఇదే ఫస్ట్
ఫస్ట్ టైం ఎలా అనిపించింది?
ఆయన కలియుగాంతంలో వీరభోగ వసంతరాజుల కింద పుడతాడు.
ఉమ్.
ఆయన పుట్టి ఆయన మళ్ళా సవరణ చేసుకొస్తాడు.
చాలా చాలా ధన్యవాదాలండి అందరికీ. ఏంటంటే ఎందుకంటే మా తాతలు మా నాన్నలు ఏదో కొంచెం చెప్పారు మాకు కూడా. మేము ఏ కాలజ్ఞానం రాశారు ఇలా, ఇదేంటి చి- వేప చెట్టుకి పాలు వస్తాయి, ఇట్లా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి కొద్దిగా తెలుసు మాకు. కానీ మీ వల్ల ఇంకొన్ని విషయాలు తెలుసుకోగలిగాము. అందరికీ ధన్యవాదాలు.
మాకు కూడా మీకు తెలిసిన దానికన్నా కాస్త ఒక పుస్తకం తెలుసు, అంతకన్నా చాలా ఉంది కాలజ్ఞానం.
యా. ఉమ్. ఈ యాత్ర వల్ల ఆ, చాలా చాలా జ్ఞా విజ్ఞానం తెలుసుకున్నాం.
ఇక్కడ ఇక్కడ డ్రామా వేసే చెట్టు ఉంది.
ఉమ్.
కందిమల్లైపురం వీరబ్రహ్మం గారు, పోతులూరి వీరబ్రహ్మం గారు డ్రామా సెట్ ఉంది.
ఉమ్.
వీళ్ళని తీసుకెళ్ళి మా ఊళ్ళో వేయించారు.
ఉమ్.
చాలా సక్సెస్ అయింది అప్పుడు,
ఓకే. అప్పుడు అవును డ్రామాలు వేసేవాళ్ళు కదా.
మళ్ళీ వేసేవాళ్ళు.
బాగా సక్సెస్ అయ్యి
ఉమ్.
రామారావు గారు వచ్చి ఈ వీరబ్రహ్మేంద్ర చరిత్ర సినిమా తీసిన తర్వాత జనాలకి పూర్తిగా అర్థమయ్యింది.
ఉమ్.
అర్థమైందండి?
వంద నిమ్మకాయలు తెమ్మన్నాడు ఆయన.
ఓకే. ఉమ్.
వంద నిమ్మకాయలు తీసి పెట్టాము.
ఉమ్.
పావు గంటలో మొత్తం రెండు చెక్కలు ఒకటి, రెండు చెక్కలు ఒకటి, రెండు చెక్కలు.
బా. ఉమ్.
పదండి, మా గురువు గారు అచ్యుతరామయ్య గారు తొందర పెడుతున్నారు.
ఓకే. డ్రామాతో పాటు మాకు మరిన్ని విషయాలు కూడా త- చెప్పారు.
పదండి.
ధన్యవాదాలండి బ్రహ్మంగారు.
బ్రహ్మంగారు వంద నిమ్మకాయలు మీరు ఏమి ఎంత ముదురు కాయలు తెచ్చినా సరే పదిహేను నిమిషాల్లో మొత్తం ఒక్కొక్క కాయ రెండు చెక్కలు గోరుతో, ఒకటి గోరుతో రెండు చెక్కలు పిండి పిప్పి అవుతుంది కాదు, రెండు రెండు చెక్కలు ఒకడు పారేశాడు.
ఉమ్. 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 అబ్బా, ఓన్లీ గోంటితోనే, చాకు ఇలా ఏం కాదు. ఆ, ఆ. ఉమ్.
సిద్ధుడు ఆయన శిష్యుడు, ఆయన ఈయన సేవ చేస్తాడు బాగా, డ్రామాలో కూడా బాగా సేవ చేస్తాడు
ఉమ్. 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 ఆయన శిష్యుడి పేరు సిద్ధుడు.
సిద్ధుడు.
ఉమ్.
పెద్ద ఏర్మటం కూడా ఉంది ఎక్కడ.
ఉమ్.
మరి అలా ఆ డ్రామా సక్సెస్ అయింది బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము టికెట్ డ్రామా అన్ని ప్రాంతాల్లో కూడా నేను ఆ ఏరియా మొత్తంలో నేను వేయించి ఇక్కడ.
అన్ని ప్రాంతాల్లో కూడా అట్లా వేస్తారు కదా. ఓకే. ఉమ్. ఆవిడ చూ ఆవిడ బ్రహ్మంగారి ఇల్లు కూడా చూసి వచ్చేసారు.
మరి ఇంకా
ఉమ్. మేము ఇంకా నడుస్తూనే ఉన్నాము.
ఏం చేద్దాం అనుకో
ఉమ్, పర్వాలేదులేండి. ఆ, ఇంకో క్యారెక్టర్ ఏదన్నా చెప్పండి, అంటే నాకు తెలియదు, కరెక్ట్గా తెలీదు.
ఇంకొక అదేలే.
ఉమ్,
పోతులూరి బ్రహ్మంగారు అంటే ఆయన రాసిన మొత్తం చరిత్ర వరసెట్టి వరసెట్టి అవుతున్నాయమ్మా.
ఉమ్, ఉమ్.
వరసెట్టి అమ్మా వరసెట్టిగా ఆడోళ్ళు అనుమానం లేకుండా మగవాళ్ళు బట్టలు వేస్తారని ఇప్పుడు వేస్తున్నారు కమ్మా కింద నుంచి బట్టల.
ప్రతిదీ. ఆ, ఉమ్, ఉమ్. అవును.
పెదముండల రాజ్యం వెళ్తారని,
ఉమ్.
ఏడు దొడ్లు ఒక దొడ్డు అవుద్దని అమ్మా.
ఇది కందై మల్లయ్య పల్లె పల్లెండి, బ్రహ్మంగారి ఊరు. మేము ఆ విశేషాలన్నీ కూడా చెప్పుకుంటాం. ఇంటికి తాళం వేసిందా? ఇంటికి తాళం వేసిందంట. బయట చూ మా మామయ్య గారు చూసి వచ్చేసారు.
ఆయన చెప్పినవి మొత్తం కంప్లీట్ జరుగుతాయమ్మా.
ఉమ్,
నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ వయసులో చెబుతున్నా మీకు నేను.
ఉమ్. ఓకే.
మాసారం ముజ్జి అంటే రమణగడ్డ దగ్గర మాసారం, మాసారాలు చాలా సార్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మేము తీసుకెళ్ళి వేయించింది అవనిగడ్డ దగ్గర మాసారం.
ఉమ్.
ఆ మాసారంలో డ్రామా వేయించాం.
ఓకే. ఉమ్.
అది
ఓకే. మా ఊర్లో కూడా వేస్తారండి ఇట్లా. వే ఆ, తరగటూరు మాది.
ఏ తలటూరా?
తరగటు తరగటూరు.
తలటూరులో మా ఇంటి పేరు సగం మంది ఉన్నారు మా ఉప్పాల మేము.
అవునా? అవునా? ఉన్నారు ఉన్నారు. మన ఊర్లో తిరుగుతున్నామండి. ఇక్కడే బ్రహ్మంగారు నడియాడిన గ్రామం. చాలా విషయాలు నాకు తెలీదు, టు బి ఫ్రాంక్. ఆ విషయం ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉన్నాను. మా గ్రూప్లో వాళ్ళందరూ కూడా చూసి వచ్చేసారు.
తలటూరు గల్లవాళ్ళు ఉప్పాల ముప్ప.
ఆ, ఉమ్. ఇది బ్ర- ఇక్కడంటే ఇటు రండి, ఇటు రండి, ఇటు ఇటు. ఇది బ్రహ్మంగారి ఇల్లు. ఓం నమః లాక్ చేసింది ఆయన ఫోటో ఒకటి పెట్టి. ఇది ఈ ఇంట్లోనే ఆయన నివాసం ఉన్నది. ఇప్పటికి కూడా ఇలాగే ఇలా ఉంది. ఆయన ఇది బావి. ఆయన ఆయన ఇంట్లో ఏముందా అని ఇక్కడ తొంగి తొంగి చూస్తున్నారు. ఏదో కడుతున్నారు. అది బావి.
ఏమి లేదు, ఊరినే అసలు అంతా చెత్త చెదారం. ఇందులో ఏం లేదు, అది తండ్రి చూస్తున్నారు, చెత్త చెదారం ఉంది.
వచ్చి
నమస్తే సార్. చక్కగా బ్రహ్మంగారి గురించి ఆ నడియాడిన ప్రాంతంలో మాకు ఎన్నో వివరాలు తెలియజేశారు.
జీవిత డ్రామా కూడా ఏం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి క్రికెట్ డ్రామా ఏం చేయాలి, ఇక్కడి నుంచి తీసుకు ఇక్కడే ఉందా సెట్టు
ఆ డ్రామా కూడా వేయించారు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి మీ దిగువ తాలూకాలో డ్రామా వేయించారు.
మా మా ఊళ్ళోనే మాసారంలో
అబ్బా, బాగా వేశారా?
బ్రహ్మాండంగా ఐదు రూపాయల టికెట్ అప్పుడు టికెట్
ఇదిగోనండి, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పోతులూరి వీరబ్రహ్మం గారి డ్రామా వేయించడం జరిగింది దిగు తాలూకాలో. మాచవరం బుజ్జి గారు చాలా ధన్యవాదాలండి, ఎన్నో అమూల్య విషయాలు మాకు అందజేశారు.
నన్ను చేశారు.
అలాగే యువతరానికి కూడా ఎన్నో విషయాలు కూడా చెప్పండి. ఈ జర్నీలో ఇంకా మనం సాయంత్రం వరకు సాగుతాం. మీకు తెలిసిన విషయాలు కూడా మాకు చెప్తూ ఉండండి.
అట్లా కట్టలేదు.
ఓకే. ఇది పోతులూరి వీరబ్రహ్మం గారి రచ్చబండ వేప చెట్టు ఇదేనండి. అంతా ఫుల్ క్రౌడ్గా ఉంది.
భయమా?
వెళ్ళి వేప చెట్టు కింద రచ్చబండ చూసాం కదా, అక్కడ ఏదో నిప్పు తెచ్చి ఇచ్చారన్నారా, దాని గురించి ఒక కొంచెం చెప్పరా?
చూసాం పోలేరమ్మని. అక్కడ పోలేరమ్మకు గుడి కట్టాలి, గుడి కట్టాలంటే కడదాము, సంబరం చెయ్యాలి, చేద్దాం, తప్పులేదు అని అన్నాడు. ఎట్లా చేయాలి? పోతుల్ని బలి ఇవ్వాలి అయ్యి అని, ఇలాంటివి నిషేధించేయండి, జీవహింస చేయకూడదు అని చెప్తాడు. ఏమయ్యా బ్రహ్మం, నువ్వు ఇట్లాంటి మాటలు చెప్పమాక, ఏమైనా అమ్మవారికి ఇవ్వాల్సిందే అని అంటాడు. అప్పుడు సత్యం చూపిస్తానికి ఏమంటాడంటే, నిప్పు అడుగుతాడు. నా దగ్గర లేదంటే నా దగ్గర లేదు అంటాడు. ఎవరో కర్ణం గారు, ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కలిసి, పెద్దకాపు వీళ్ళందరూ అనేటప్పటికి పోలేరు కాస్త నిప్పు తీసుకురా చుట్టాన్ని తెచ్చుకుంటానంటాడు.
పోలేరంటే ఎవరు?
పోలేరమ్మని, దేవతని, గ్రామ దేవతని.
ఓహో, గ్రామ దేవత.
ఆవిడ వచ్చేస్తే డైరెక్ట్ ఇట్లా నిప్పించుకుని వచ్చేస్తే నిప్పు కాల్చుకుంటాడు.
ఓకే ఓకే.
అంటాడు, అమ్మా క్షమించి నిన్ను పిలిచినందుకు, వీళ్ళ కోసం నేను పిలిచా నేను అని చెప్పి అంటాడు. అప్పుడు అందరూ కూడా ఇదవుతారు అనమాట. బ్రహ్మ సామాన్య వాడు, నమ్మకం కుదరద్దు.
అప్పటికి నమ్మకం. ఓకే.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే జీవహింస చెయ్యమాకండి అని చెప్తాడు.
ఓ
ఆ విధమైనటువంటి స్టోరీ అమ్మ అది.
ఓకే. ఆ రచ్చబండ దగ్గర ఈ కార్యక్రమం అంతా జరిగింది.
ఇక్కడ పోలే పోలేరమ్మ దేవస్థానం ఇంకోటి ఉంది ఇక్కడ. అక్కడ దానికి వెళ్తే మట్టికి మన
ఓకే, చాలా ధన్యవాదాలండి. నిజంగా ఈ ఊరు రావడం వల్ల కొన్ని విషయాలు కొన్ని తెలిసినాయి, ఇంకొన్ని మరికొన్ని తెలుసుకోగలిగాను అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము కందిమల్లైపల్లెలో నుండి పోలేరమ్మ గుడిలో ఉన్నాము. ఆ గుడిని ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఫస్ట్ ఈ చెట్టు కింద అమ్మవారు ఉండేవాళ్ళంట. పోతులూరి వీరబ్రహ్మం గారు పిలిస్తే పలికే దైవం. ఆయనకి ఎన్నో నిదర్శనాలు అమ్మవారు చూపించారు. అలాగే ప్రజలను కూడా నమ్మించడం జరిగింది. ఆ గుడిలో ఆయన తిరిగిన ప్రాంతంలో ఇప్పుడు మేమైతే చూస్తున్నాము. మాకు తెలిసినంత వరకు, మాలో తెలిసినంత వరకు మీకు కూడా వివరాలు చెప్తారు, వినండి. మనం ఇందాక రచ్చబండ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ నుప్పు ఇచ్చింది పోలేరమ్మ అవి బ్రహ్మంగారికి. అయితే ఇంత దూరం ఎందుకు ఉంది అమ్మవారు?
ఆయన చెప్పారు, నువ్వు ఇక్కడ కాదు, నువ్వు ఒక ఒక కిలోమీటర్ దూరంగా, ఊరికి ఒక కిలోమీటర్ దూరంగా ఉత్తరాన అక్కడ నివాసమై కొలువుండు, అందరినీ ప్రజలను కాపాడు అని చెప్పి చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. ఓ
అందుకని అక్కడి నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఇక్కడ వెలిసారు అమ్మవారు.
చూడండి అండి, చాలా బాగుంది గుడి ప్రాంగణం అంతా కూడా వేప చెట్లతో నిండి ఉంది. ఈ పోలేరమ్మని ఇక్కడ గుడి కూడా డెవలప్ చేస్తున్నారు వీళ్ళు, చాలా బాగా కూడా చేస్తున్నారు.
ఉంటారు అందరూ.
ఇంకా మనకి ఈ వీరబ్రహ్మం గారి గురించి కొన్ని మనకి తెలిసిన విషయాలు, తెలియని విషయాలు కూడా చెప్తున్నారు. మీకేమైనా తెలిస్తే చెప్పండి ఇంకా.
పోలేరమ్మగా గ్రామదేవత.
ఉమ్, ఉమ్,
ఆవిడ సంబరాలు చేద్దామని పోతుని ఏటపోతేద్దాం అనుకుంటే బ్రహ్మంగారు వద్దని ఆయనే కూర్చుని పోలేరు నాకు నొప్పు తెమ్మన్నారంట.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు పోలేరమ్మ ఒక కుంబట్లో నొప్పు తీసుకొచ్చి ఇచ్చిందంట.
ఉమ్,
అప్పుడు బ్రహ్మంగారు చుట్టు తాగి పోలేరమ్మ నువ్వు వెళ్ళిపో, గ్రామదేవతలో నిలబడు అని పూజలు అందుకో అని చెప్పారంట.
ఉమ్,
అప్పుడు నిలిచింది, గ్రామదేవత అయింది.
ఉమ్.
అప్పుడు అది
ఆయన అంటే ఆ దేవతలతో కూడా, గ్రామ దేవతలతో కూడా మాట్లాడేవాళ్ళు ఆయన.
మాట్లాడారు.
అందరితోనూ
మరి
ఉమ్,
మాట్లాడేవాళ్ళు.
పోలేరమ్మతో తెప్పించుకున్నాడంటే ఎంత ధన్యతడు
ఉమ్, ఉమ్. ఎన్నో విషయాలు ఆయన కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది కదా, ఆ అవి చాలా వరకు జరిగినాయి,
జరిగింది కదా, జరిగినాయి ఇప్పుడు దాకా జరుగుతుంది.
జరిగినాయి, చాలా జరిగినాయి.
ఆయన చూపించారు ప్రజలకి.
ప్రజలకి నిదర్శనంగా చాలా విషయాలు చూపించారు.
ఉమ్, ఉమ్,
కక్కడు కక్కడ భార్య అని చెప్పేసి అదొక కథ.
ఇప్పుడు పోలేరు దర్శనం కనపడుతుంది కదండి.
ఉమ్, అవును.
అది మరి మనం చూసాం కదా, పోలేరమ్మ కూడా తీసుకుని చూడండి, అందరూ చూపించండి, మేము వస్తామండి.
ఉమ్.
టాటా.
<laughs> బాయ్. చాలా విషయాలు తెలుసండి వీళ్ళకి, నాకే తెలీదు చాలా వరకు. నేను ఇంకా తెలుసుకుని మీ అందరికీ కూడా అందించాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. చాలా చాలా అనుభూతిగా ఫీల్ అవుతున్నాను.
బా నువ్వు నాడు నేను వస్తాను.
తెమ్మని మరుగుపరచి శరవు పూర్ణ సమాధి చేరిసి ఎందుకు నమ్మినందుక స్వామి నేను బతకను, నాకొద్దు ఈ జన్మ, నువ్వు లేని జన్మ నాకొద్దు స్వామి, సిద్ధయ్య గారు బ్రహ్మంగారు అని తలకాయ ఇలా సమాధి చేసి కొట్టుకుంటే అప్పుడు అదే సమాధిలోంచి పైకి వచ్చి, సిద్ధ నీ కర్మ పరిపూర్ణత కాలేదు, అందుకని నువ్వు కొన్నాళ్ళు ఈ కర్మ చేసుకుంటా భూలోకంలో ఉండి నువ్వు శిష్యుల్ని పోగు చేసి నా చరిత్ర అంతా
ఉమ్, ఉమ్, సిద్ ఉమ్, సిద్ధయ్య అన్- ఆ, సిద్ధయ్య గారు అంటారు. ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా ప్రచారం చేయమని.
ప్రచారం చేయమని చెప్పి మళ్ళా దానిలో కలిపే భార్య
ఓకే, ఇంకెవ్వరికీ చ- అట్లా చూపించలేదు ఆయన.
ఆహాహా కొడుకులకు కానీ కూతురికి కానీ ఆయన మార్గం చూపించలేదు చెప్పాడు.
ఓకే, ఓన్లీ ఒక సిద్ధయ్య గారికి ఒక్కళ్ళకే. ఉమ్, ఓకే.
అయితే గోవింద మామకు మాత్రం ఏంటండి ఈ పరిస్థితి నాదా అంటే, నువ్వు బతికున్నంత వరకు ముత్తైదువుగానే ఉంటావు అని చెప్తాడు.
ఉమ్, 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 ఓకే.
ఇంకా ఆవిడ ఆ కాలగర్భంలో కలిసిపోయేంత వరకు గాజులు పూలు ఏది తీల ముత్తైదువుగా ఉంది.
ఉమ్, ఓకే, చాలా ధన్యవాదాలండి.
Thank you.
చాలా విషయాలు మనతో పంచుకుంటున్నారు బ్రహ్మంగారి గురించి. ఆ, ఈ తరానికి తెలియని విషయాలు చాలా వరకు అందరూ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. మరికొన్ని విషయాలు సిద్ధయ్య గారి మాట వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీద్దాం. ఈవిడ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అంతవరకు సెలవు. ఆవిడ ఇడ్లీ ముక్క తింటున్నారు. నమస్కారం. మీ వరం.